ఇప్పుడు మునక్కాయ కూర ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మునక్కాయల్ని తీసుకుని, లేతగా ఉన్న మునక్కాయల్ని తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోండి. మునక్కాయల్ని చక్కగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోండి. ఎక్కడన్నా ఇలా బ్లాక్గా ఉంటే కనుక ఈ పై చెక్కు కూడా తీసేసేయండి. ఈ పై చెక్కు చాలా ఈజీగానే వచ్చేస్తుందండి. ఇలా పీలర్తో తీయాల్సిన అవసరం కూడా లేదు. ఇలా బ్లాక్గా ఉన్న చోట మనం ఇలా తీస్తే ఇలా వచ్చేస్తూ ఉంటుంది. నేను సింగిల్ హ్యాండ్తో చేయటం వల్ల ఇది కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇది ఇలా వచ్చేస్తుంది, అదిగోండి అలా వచ్చేస్తుంది. బ్లాక్గా ఉన్న చోట అలా రిమూవ్ చేసుకోండి. మునక్కాయ, ఒక ఉల్లిపాయ, వీటితో ఇప్పుడు మునక్కాయ కూర ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను ఆయిల్ వేసుకోండి. నూనె కాగిన తర్వాత అందులో కొంచెం మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, పసుపు, కరివేపాకు వేసి దోరగా వేపుకోండి. ఒక్క నిమిషంలో ఈ తాలింపు గుమగుమలాడుతూ వేగిపోతుంది. తాలింపు వేగిన తర్వాత అందులో ఈ మునక్కాయ ముక్కల్ని వేయండి. మునక్కాయ ముక్కలు వేసిన తర్వాత దీన్ని ఒకసారి చక్కగా కలబెట్టండి. ఈ నూనె మొత్తం ముక్కలకి పట్టేటట్టుగా ఒకసారి కలబెట్టండి. ఒక నిమిషం పాటు ఈ మునక్కాయ ముక్కల్ని ఇలాగే మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయ తరుగు కూడా వేసి మొత్తం చక్కగా కలిపి మగ్గనివ్వండి. ఈ మునక్కాయలు ఉల్లిపాయలు త్వరగా ఉడకటం కోసం 1 పించ్ సాల్ట్, ఒక్క చిటికెడు ఉప్పుని చల్లండి. ఈ ఉప్పు మొత్తం ఉల్లిపాయలకి మునక్కాయలకి పట్టేటట్టు చక్కగా కలిపి మూత పెట్టండి. ఒక నిమిషం తర్వాత ఇది ఎలా ఉందో చూద్దాము. ఇప్పుడు ఈ మునక్కాయలో ఒక స్పూన్ వాటరు వేద్దాము. ఒక నిమిషం పాటు ఈ ముక్కల్ని ఇలాగే మగ్గనివ్వండి. ఈ మునక్కాయలు మగ్గేలోపు దీంట్లో కావాల్సిన మసాలా తయారు చేసుకుందాము. ఒక ప్లేట్లో ఒక 2 స్పూన్లు వేయించిన శనగపప్పు, దాన్నే పుట్నాలని కూడా అంటారండి. వేయించిన శనగపప్పు, 2 ఎండుమిరపకాయలు, కొంచెం ఉప్పు తీసుకుని మిక్సీ పట్టుకోండి. ఈ వేయించిన శనగపప్పు, ఎండుమిర్చి, ఉప్పు వేసి మనం మిక్సీ పట్టుకుంటే ఆ పొడి ఇలా అవుతుంది.
ఈ పొడిని మనము మునక్కాయ ముక్కలు ఉడికిన తర్వాత పైన చల్లుకోవాలి. తాలింపులో ఉల్లిపాయలు, మునక్కాయ ముక్కలు బాగా మగ్గి గుమగుమలాడుతూ వాసన వస్తుంది. ఇప్పుడు ఈ మునక్కాయలు ఉడికినాయా లేదో ఇలా ప్రెస్ చేసి చూడండి. అదిగోండి, ఉడికిపోయినది. ఇప్పుడు మనము ఇందులో ఒక్క స్పూను పాలు పోసుకుందాము. ఈ పాలు పోసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఈ మునక్కాయ ముక్కల్ని తిరిగి పాలల్లో మగ్గనిద్దాము. చూడండి, ఒక్క నిమిషంలో ఈ పాలు మునక్కాయ ముక్కలు పీల్చి వేసుకున్నాయి. ఈ మసాలాని వేసేస్తాము. ఈ మసాలా ఎక్కువ ఉంటే అట్టి పెట్టుకుని వైట్ రైస్లో కూడా కలుపుకుని తినచ్చండి. ఒక్కసారి ఎక్కువ తయారు చేసి కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలా మొత్తం కూరకు పట్టేటట్టు చక్కగా కలుపుకోవాలి. మనం తయారు చేసుకున్న మసాలా చల్లిన తర్వాత మళ్ళీ ఇంకొక నిమిషం పాటు దాన్ని స్టీమ్ అవనివ్వండి. ఈ కూర ఎలా ఉందో చూద్దాము. చాలా చాలా టేస్టీగా ఉండే మునక్కాయ కూర రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో తింటూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.